హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. ఈరోజు మంచి డైమెన్షన్లో ఒకటి 133 square yard, underground drainage, municipal water, bore water ఉన్న హౌస్ అయితే తీసుకొచ్చాను ఈరోజు. మరి ఈ హౌస్కి వచ్చేసి మనకు గ్రౌండ్లో వచ్చేసి పార్కింగ్లో అయితే మీకు ఎక్సలెంట్గా అయితే ఒకటి గ్రనైట్ వర్క్ అయితే చేశారు. మనము అలాగే సౌత్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు మెట్లు కూడా చాలా హైట్లో కాకుండా కూడా నార్మల్గా కూడా ప్రతి ఒక్కరు పైకి ఎక్కడానికి కూడా, సీనియర్ సిటిజన్స్ కూడా పైకి ఎక్కడానికి కూడా చాలా చిన్న స్టెప్స్ అయితే పెట్టి హౌస్ అనేది చాలా నీట్గా అయితే చేశారు. అలాగే మరి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది కాబట్టి హౌస్ ఈ నార్త్ సైడ్ అయితే మీకు ఈస్ట్ సైడ్ చూసుకున్న నార్త్ సైడ్ అయితే bore, municipal water pipe line, drainage work కూడా లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం అయితే ఈశాన్య మూలకైతే కవర్ చేసి అయితే ప్లాన్ చేసి అయితే ఇచ్చారు. మరి ఇది 133 స్క్వేర్ యార్డ్ కాబట్టి హాల్ కూడా మీకు స్క్వేర్లో ఉంది. హాల్ కూడా మీకు సోఫా సెట్స్ కానీ చైర్స్ కానీ వేసుకున్నా కానీ మీకు హాల్ కూడా టీవీ యూనిట్ అనేది ఇక్కడ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందని కూడా ఈ హౌస్ అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ హౌస్ డైమెన్షన్ చూసుకుంటే ఆ డైమెన్షన్ విషయానికి వస్తే 30 into 50, 30 into 50 అనేది కూడా చాలా మంచి ఎక్సలెంట్ డైమెన్షన్ అని కూడా చెప్పుకోవచ్చు. 133 గజాలు అవుతుంది 30 into 50. మరి ఇదైతే 2 BHK new independent house కాబట్టి మనకు 2 BHKలు అయితే నార్త్ సైడ్ అయితే మరి చిల్డ్రన్స్ బెడ్రూము, అలాగే సౌత్ సైడ్ అయితే మనకు ఓపెన్ కిచెన్ కూడా ప్లాన్ చేసి అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలామంది చిన్నగా ఉంటుందని అనుకుంటారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కు మనకు ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి మరి ఈస్ట్ సైడ్ నుంచి అయితే మనకు నార్త్ సైడ్ అయితే బోరు అలాగే సంపు ఇచ్చారు. ఇది వచ్చేసి మరి నార్త్ సైడ్ కాబట్టి మరి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందని కూడా పీస్ఫుల్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. 133 స్క్వేర్ యార్డు ప్రైస్ విషయానికి వస్తే మాత్రము 75 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. 75 లక్షలు ఏదైతే ప్రైస్ చెప్తున్నాడో ప్రైస్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మరి హాలు, అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఒకటి వాష్రూము, కామన్ వాష్రూము, కిచెన్ చూసుకున్నట్టయితే చాలా పెద్దగా పీస్ఫుల్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మరి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు అటాచ్డ్ వాష్రూము ఒకటైతే మరి అటాచ్డ్ వాష్రూమ్ అయితే మరి మీకు వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. అలాగే కామన్ వాష్రూమ్లో అయితే మీకు ఒకటి ఇండియన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది చూసుకున్నట్టు మరి హాల్ కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ చూసుకుంటే కూడా మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఒక కింగ్ సైజ్ బెడ్ కూడా చాలా ఈజీగా అయితే ఇందులో అయితే ఈజీగా అయితే వచ్చేస్తుంది. మరి ఎగ్జాక్ట్లీ మనకి ఇది లొకేషన్ చూసుకుంటే అయితే మరి ఎల్బీ నగర్ నుంచి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్, 15 నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్. ఎందుకంటే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి నియర్ బైలో ఉందని చెప్పుకోవడానికి అయితే, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా మీకు బిజినెస్లు కూడా ఇంటర్నేషనల్ వైజ్గా ఉంటాయి కాబట్టి సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా నియర్ బైలో ఉంది. మీరు ఏదైతే ఆదిపట్ల టీసీఎస్ ఆదిపట్ల సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైతే ఉన్నదో నియర్ బైలో కూడా టాటా సూపర్ మనకు నియర్ బైలో అయితే ఉన్నది. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనము లొకేషన్ చూసుకున్నట్టయితే జస్ట్ ఒక 5 నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. టీసీఎస్ ఆదిపట్ల డెవలప్మెంట్ నియర్ బైలో డెవలప్మెంట్ చూస్తే టీసీఎస్ ఆదిపట్ల, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అలాగే మనకు ఎల్బీ నగర్ నుంచి ఒక 10 కిలోమీటర్, మెట్రో నుంచి అయితే 10 కిలోమీటర్ ఉంటుంది. 75 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ప్రైస్ ఫిక్స్ రేట్ కాదు, ప్రైస్ కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. డైమెన్షన్ 30 x 50. మరి లొకేషను ఎగ్జాక్ట్ వచ్చేసి నాదర్గుల్లో వచ్చింది. నాదర్గులు బడంగ్పేట మున్సిపాలిటీ. ఇప్పుడు వచ్చేసి జిహెచ్ఎంసీ కూడా అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఈ ఏరియాలో ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా రేట్స్ పెరిగాయి కాబట్టి మీరు ఏదో ఒక చోట అయితే మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం అయితే ఏదో ఒక చోట ఒక హౌస్ కానీ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు తెలిసే మాత్రం తప్పకుండా తెలిసిన ఫ్రెండ్స్కి కానీ రిలేషన్స్ కానీ కూడా వీడియో అయితే షేర్ చేయండి. మరి ఒకవేళ మీరు హౌసెస్ పైన ఓపెన్ ప్లాట్స్ పైన కూడా బ్యాంక్ లోన్ అవసరం ఉన్నా కానీ ఒకవేళ బ్యాంక్ లోన్ తీసుకోవాలంటే కూడా తప్పకుండా అయితే కాల్ చేయండి. మరి మరో కొత్త ప్రాపర్టీ తోటి మీకు నచ్చే ప్రాపర్టీ మళ్ళీ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు. మరి నమస్కారం. Thank you.